తిరుపతిని మహానగరంగా విస్తరించే ప్రతిపాదన నేపథ్యంలో నగర రూపురేఖలు, సరిహద్దులు దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని నిర్ణయించాలని రాయలసీమ మేధావుల ఫోరం డిమాండ్ చేసింది. ఈ మేరకు ఫోరం ప్రతినిధులు నగర మేయర్ డాక్టర్ శిరీషకి విజ్ఞప్తి చేశారు. ఫోరం సమన్వయకర్త మాకిరెడ్డి పురుషోత్తమరెడ్డి, ప్రొఫెసర్ జయచంద్రారెడ్డి మేయర్కు పలు కీలక అంశాలు వివరించారు. సమాజం నగరాల చుట్టూ కేంద్రీకృతం అవుతున్నందున ప్రణాళికబద్ధంగా విస్తరణ జరగకపోతే భవిష్యత్తులో తీవ్ర ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందని వారు హెచ్చరించారు. ఫోరం ప్రతిపాదనను సావధానంగా పరిశీలించిన మేయర్ డాక్టర్ శిరీష సాధ్యాసాధ్యాలను అధికారులతో చర్చించి కౌన్సిల్ సమావేశంలో చర్చిస్తామని హామీ ఇచ్చారు. తాము కూడా ప్రభుత్వానికి సహకరిస్తూ నిర్దిష్ట ప్రతిపాదనలు పంపుతామని mayor doctor Sirisha, M P doctor Gurumurthy తెలిపారు.
మున్సిపాలిటీ కార్పొరేషన్ ఉంటేనే స్టేట్కి సంబంధించినటువంటి గ్రాంట్స్ కానీ, సెంట్రల్కి సంబంధించినటువంటి గ్రాంట్స్ కానీ, అలాగే మున్సిపాలిటీ ప్రాపర్గా ప్లానింగ్తో ఎక్కడా కూడా ఫ్లడ్ వచ్చి మీద పడ్డదని ఎక్కడ కానీ ఇది కాకుండా ప్రాపర్ స్ట్రక్చరల్గా ఒక స్ట్రక్చర్డ్గా అర్బనైజేషన్ జరిగేదానికి అవకాశం ఉంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదించడం జరిగింది. దానికి కూడా అందరూ ఏకాభిప్రాయంగా దానికి కూడా ఆమోదం వేసి నెక్స్ట్ మీటింగ్లో వాటన్నిటిని కూడా ఆ విలేజెస్ని కూడా యాడ్ చేస్తామని కౌన్సిల్ అంతా ఒప్పుకొని ఆమోదం తెలియజేశారు. సో.
నమస్కారం. ఇవాళ ప్రత్యేక సమావేశానికి చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఇవాళ రాయలసీమ అంటే మన ప్రాంతానికి రాయలసీమ నామకరణం జరిగినటువంటి రోజు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నవంబర్ పద్దెనిమిదిన ఈ ప్రాంతానికి రాయలసీమగా పేరు. మనము తిరుపతి వాసులమైన ఎక్కడికైనా అంటే అమెరికా వెళ్ళినా కూడా మనం చాలా గర్వంగా చెప్పుకుంటాం రాయలసీమ ప్రాంత వాసులుగా. సో ఇవాళ అటువంటి నామకరణం జరిగిన రోజు మేమందరం కూడా అంటే దాదాపుగా యాభై మంది కౌన్సిల్ సభ్యులు, ఎక్స్ అఫిషియో మెంబర్స్ అందరం కూడా కలిసి రాబోయే తిరుపతి భవిష్యత్తు అంటే వంద సంవత్సరాల తిరుపతి భవిష్యత్తును అంటే సరిహద్దులు నిర్ణయించడంలో కానీ ఇటువంటి ఒక గొప్ప చారిత్రాత్మకమైన గ్రేటర్ ప్రతిపాదన చేయడం అనేది నిజంగా మేమందరం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకు గ్రేటర్ చేయాలి తిరుపతికి ఇప్పుడు అంటే ఖచ్చితమైన అవకాశం ఉంది. ఎందుకంటే మనందరికీ తెలుసు పెరుగుతున్న జనాభా, తిరుపతి జనాభా పద్దెనిమిది వందల ఎనభై ఆరు మున్సిపాలిటీ ఎప్పుడైతే ఏర్పడిందో అప్పుడు దాదాపుగా రెండు వేల ఆరు వందల జనాభా. అది రూపాంత అంటే నగరం రూపాంతరం చెందుతూ ఉన్న కొద్దీ జనాభా అంటే పంతొమ్మిది వందల అరవై ఒకటిలో దాదాపు ఇరవై ఎనిమిది వేలు, ఆ తర్వాత డెబ్బై ఒకటిలో అరవై తొమ్మిది వేలు, అలాగే తొంభై ఎనభై ప్రాంతంలో అయితే దాదాపు డెబ్బై ఒకటి వేలు. అక్కడి నుంచి ఇప్పుడు ప్రస్తుత జనాభా అయితే కూడా నాలుగున్నర లక్షలు.
అటువంటిది ఈ విధంగా అంటే చాలా మందగమనంలో స్టార్ట్ అయినటువంటి తిరుపతి అభివృద్ధి ఇంత వాయువేగంగా అభివృద్ధి చెందింది అని అంటే గత ఐదు సంవత్సరాల మా కౌన్సిల్లో అని మేము గర్వంగా చెప్పగలుగుతాం. అట్లాగే పెరుగుతున్న జనాభా, ట్రాఫిక్ సమస్య అయితేనేమి, అలాగే ఏమన్నా డెవలప్ చేయాలంటే తిరుపతిలో ముఖ్యమైన సమస్య అంటే భూ భూ సమస్య. ల్యాండ్ అవైలబిలిటీ చాలా తక్కువ. ఉన్న భూమి అంతా కూడా టీటీడీది, మఠంది. సో ఏ డెవలప్మెంట్ చేయాలన్నా కూడా ల్యాండ్ అవైలబిలిటీ లేకపోవడం ఒక పెద్ద సమస్య. ఈ విధంగా మనం